వ్యర్థమైనటువంటి వాటికి వారు అనుసరించి నడుచుకుంటున్నారు. అవును, లోకము వైపు మనము చూడకూడదు, మనము లోక ఆశల వైపు మనము చూడకూడదు. దేవుని యొక్క సన్నిధిలో మనము వ్యర్థమైనటువంటి వాటిని మనము అనుసరించి మనం నడుచుకోకూడదు. వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. ప్రసంగి మాట్లాడుతున్నాడు, సూర్యుని క్రింద ఉన్నదంతా కూడా ఏంటంట అంతా వ్యర్థమే, అంతా వ్యర్థమే. Praise the lord. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో మనము జీవిస్తున్నటువంటి జీవిత విధానంలో మనము ఎలా నడుచుకుంటున్నామో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మనము వ్యర్థముగా మనం నడుచుకుంటున్నామా, వ్యర్థమైనటువంటి ఆలోచనలో మనం ఉంటున్నామా, వ్యర్థమైనటువంటి విధానంలో మనం ఉంటున్నామా అని ప్రతి విషయంలో కూడా మనము ఏం కలిగి ఉండాలంటే మనము జాగ్రత్తగా మనము నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. అలా మనము జాగ్రత్త కలిగి మనం నడుచుకుంటున్నప్పుడు దేవుని కొరకు మనము అప్పగించుకున్నటువంటి జీవితాలు కలిగి మనము కూడా పరిశుద్ధ సంఘంగాను మహిమగల సంఘంగాను మరి దేవుని సన్నిధిలో మనం జీవిస్తాం.